Hi friends, welcome to LaKCreations. Tirumala సెప్టెంబర్ మంత్ tickets మొదటి గడప టికెట్స్ రిలీజ్ అయ్యాయండి. ఈ మొదటి గడప సేవలు మొత్తం కూడా నాలుగు రకాలు ఉంటాయి. సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన. June eighteen twenty twenty four అంటే ఈ రోజు నుంచే స్టార్ట్ అయ్యాయండి. ఈ రోజు మార్నింగ్ టెన్ ఏఎంకి స్టార్ట్ అయ్యాయి. ఈ టికెట్స్ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. లాస్ట్ డేట్ వచ్చి twenty June twenty twenty four దాకా బుక్ చేసుకోవచ్చు. ఈ టికెట్స్ బుక్ చేసుకోవడానికి ఇండియన్ సిటిజన్స్ అయితే ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాల్సి వస్తుంది. అదే ఎన్ఆర్ఐస్ అయితే పాస్పోర్ట్ are వీసాతో రిజిస్టర్ అవ్వాలి. సుమారు ఏడు లక్షల మంది దాకా బుక్ చేసుకుంటే లక్కీ ట్రిప్ వేసి ఏడు వేల మందిని సెలెక్ట్ చేస్తారండి. ఎవరెవరు బుక్ అయ్యారు అనేది twenty or twenty one June twenty twenty four మన మెయిల్కి అయితే వస్తుంది. ఒక మొబైల్ నెంబర్ యూజ్ చేసుకొని టూ పర్సన్స్ మాత్రమే బుక్ చేసుకోవాల్సి ఉంటుందండి. లక్కీ ట్రిప్లో కనుక వస్తే ట్వెల్వ్ ఇయర్స్ లోపు పిల్లలు ఉంటే వాళ్ళని మనతో అలో చేస్తారు. ట్వెల్వ్ ఇయర్స్ అబోవ్ పిల్లలు అయితే మనతో పాటు అలో చెయ్యరు. ట్వెల్వ్ ఇయర్స్ అబోవ్ వాళ్ళని కూడా మనతో తీసుకువెళ్ళాలి అంటే ఇంకొక మొబైల్ నెంబర్ యూజ్ చేసుకుని రిజిస్టర్ చేసుకోవాలి. లక్కీ ట్రిప్లో వస్తే వాళ్ళని మనతో అలో చేస్తారు, లేదంటే లేదండి. ఈ నాలుగు సేవలు ఏ టైంకి స్టార్ట్ అవుతాయి అండ్ వీటి కాస్ట్ ఏంటో చూద్దాము. ఫస్ట్ కోమాల సేవ. ఈ సేవ త్రీ థర్టీ ఏఎం కండి తెల్లారుజామున. రిపోర్టింగ్ టైం వచ్చి త్రీ ఏఎం. రిపోర్టింగ్ టైం అంటే ఏంటంటే మనం లైన్లోకి వెళ్ళే టైం. సేవ స్టార్ట్ అయ్యే హాఫ్ అన్ అవర్ ముందే మనం లైన్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా దీని కాస్ట్ ఎంత అంటే టూ ట్వంటీ రూపీస్. నెక్స్ట్ అర్చన అండి, ఫోర్ థర్టీ ఏఎంకి స్టార్ట్ అవుతుంది. దీని రిపోర్టింగ్ టైం వచ్చి ఫోర్ కల్లా మనం లైన్లో ఉండాలి. దీని cost two twenty rupees. Next అష్టదళ పాద పద్మారాధన. ఈ సేవ మార్నింగ్ నైన్ ఏఎంకి స్టార్ట్ అవుతుందండి. రిపోర్టింగ్ టైం వచ్చి ఎయిట్ థర్టీకి. సేవ కాస్ట్ వచ్చి twelve hundred and fifty rupees అండి. ఈ సేవలో నూట ఎనిమిది బంగారు పువ్వులతో స్వామివారిని పూజిస్తారండి. నెక్స్ట్ సుప్రభాత సేవ. ఈ సేవ తెల్లారుజామున త్రీ ఏఎంకి స్టార్ట్ అవుతుందండి. ఈ సేవలో చాలా మంది ఉంటారు కాబట్టి రిపోర్టింగ్ టైం వచ్చి వన్ కల్లా మనం లైన్లో ఉండేటట్టు చూసుకోవాలి. ఈ సేవ కాస్ట్ వచ్చి వన్ ట్వంటీ రూపీస్. ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ కనుక యూజ్ అయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.